రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున మహాకాళి అమ్మవారి దర్శనం కొరకు మరియు మహాకాళి అమ్మవారి మంత్రం ద్వారా రక్షణ కొరకు ఒక అద్భుతమైన మంత్ర సాధన గురించి ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. ఈ మంత్ర సాధన ఆదివారం రోజున ప్రారంభించవలెను. ఈ సాధనలో నల్ల గొంగడి ఆసనము, నల్ల హకీక్మాల, కాళికామాత యొక్క ప్రాణ ప్రతిష్ఠ కలిగిన విగ్రహం మరియు యంత్రం వినియోగించవలెను. జపం రోజు రాత్రి ఎనిమిది గంటలకు చేయాలి. మీ యొక్క వస్త్రాలు నలుపు రంగులో ఉండాలి మరియు ఈ సాధన ఏకాంత గదిలో చేస్తే మంచి అనుభవాలు కలుగుతాయి. సాధనలో జరిగే అనుభవాలు మరియు వచ్చే స్వప్నాల గురించి గోప్యంగా ఉంచాలి. కేవలము మీ అనుభవాలను విద్య నేర్పే గురువులకు మాత్రమే చెప్పాలి. జపం చేసే సమయంలో మీకు జరిగే అనుభవాలు ఈ ప్రకారంగా ఉండవచ్చు. జపం చేసే సందర్భంలో జపమాల మీకు నల్లటి పాములాగా కనిపించవచ్చును. మీ చుట్టూ అదృశ్య నీడ కనిపిస్తుంది. ఇలాంటి అనుభవాలు మిమ్మల్ని భ్రమకు గురి చేస్తాయి. భయపడకూడదు. ఈ మంత్రజపం చేయు సమయంలో శరీరం బాగా వేడెక్కడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు మహిళ పట్టు వస్త్రాలతో దర్శనం ఇవ్వవచ్చును. కలలో కొన్ని భయానక దృశ్యాలు కనిపించడం జరుగుతుంది. సాధకులకు గమనిక: మంత్ర అనుష్ఠానం గురు పర్యవేక్షణలో చేయండి. బ్రహ్మచర్యం పాటించండి. ఆహార నియమాలు పాటించండి. చెడు కర్మలు చేయకండి. అమ్మవారికి రోజు మందార పువ్వులు కనీసం ఐదు పెట్టండి. ఎవరితో గొడవలు పెట్టుకోకండి. దుర్భాష మాట్లాడకండి. మంత్ర సాధనలో ఉన్నప్పుడు దూర ప్రయాణాలు చేయకండి. సమయపాలన చేయండి. ఈ సాధనలో చాలా నియమాలుంటాయి. మా ద్వారా ఈ మంత్ర సాధన చేయవచ్చును. మంత్రం ఈ ప్రకారంగా ఉంటుంది. ఓం కాళికా ఖడ్గ్ ఖప్పరు లియే ఠడి జ్యోత్ తేరీ హై నిరాలి పీతి భర్భరు రక్త ప్యాలి. మంత్రం ఈ ప్రకారంగా చాలా పెద్దగా ఉంటుంది. ఈ మంత్రం సిద్ధి ద్వారా ఈ మంత్రాన్ని రక్షణ కొరకు ప్రయోగించవచ్చును. సిద్ధి అనంతరము భిన్న భిన్న ప్రయోగాలు కూడా చేయవచ్చును. ఈ సాధన మా ద్వారా చేయాలనుకునే వారు సంప్రదించండి. ఇది ఈ రోజు వీడియో. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.